ప్రజా వ్యతిరేక పాలన సాగిస్తున్న సైకో ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డిని గద్దె దించే సమయం ఆసన్నమైందని ప్రజలు జాగ్రత్తగా ఆలోచించి ఓటు వేయాలని టీడీపీ అధినేత నారా చంద్రబాబు నాయుడు తెలిపారు. ప్రజాగణం ఎన్నికల ప్రచారంలో భాగంగా శుక్రవారం సాయంత్రం వేమూరు నియోజకవర్గంలోని కొల్లూరులో జరిగిన ప్రజాగణం బహిరంగ సభలో ఆయన మాట్లాడారు. ఈ సందర్భంగా ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి అరాచక పాలన గురించి ప్రజలకు వివరించారు. వేమూరు ఎమ్మెల్యే అభ్యర్థిగా నక్కా ఆనందబాబు, బాపట్ల ఎంపీ అభ్యర్థిగా ఉన్నత విద్యావంతుడు తెన్నేటి కృష్ణ ప్రసాదం గెలిపించాలని కోరారు. ముందుగా వేమూరులో ఏర్పాటు చేసిన హెలీప్యాడ్ లో దిగిన చంద్రబాబు ర్యాలీగా కొల్లూరు వరకు వెళ్లారు. అనంతరం జరిగిన బహిరంగ సభలో ప్రజలను ఉద్దేశించి మాట్లాడారు.
ఉత్సాహం చూస్తున్నా, రోజు రోజుకు మీలో జోరు పెరుగుతా ఉంది. ప్రజాగళం ఈ కృష్ణా డెల్టా, ఈ కృష్ణా డెల్టాను మీరు చూస్తే ఎప్పుడు తుఫాన్లు వచ్చి నష్టపోతున్నాం. మొదటి పంటకు కూడా నీళ్లు సకాలంలో రావడం లేదు. ఇది ఆలోచించిన తర్వాత పట్టిసీమ ఒక్క సంవత్సరంలో పూర్తి చేసి ఆ నీళ్లు కృష్ణా డెల్టాకి ఇచ్చిన ఘనత తెలుగుదేశం పార్టీది. ఒక నెల ముందు పంట వేసుకునే పరిస్థితి వచ్చారు. దీనివల్ల మీరందరూ ఎక్కడికక్కడ తుఫాన్ నుంచి తప్పించుకునే పరిస్థితి వచ్చారు. 13 లక్షల ఎకరాలు కృష్ణా డెల్టాలో ఉంది. అమరావతి మన రాజధాని అవునా కాదా అని మిమ్మల్ని అడుగుతున్నా. ఒకప్పుడు హైదరాబాద్ను అభివృద్ధి చేశాను. ఆ అనుభవంతో అమరావతి కోసం నేను ఒక పిలిపిస్తే నా మీదుండే నమ్మకంతో 35,000 ఎకరాల భూమి 29,000 మంది రైతులు స్వచ్ఛందంగా వచ్చి ముందుకు వచ్చి ఇచ్చారు. ల్యాండ్ పూలింగ్ లో ఇచ్చారు. ఇది ప్రపంచంలో ఎక్కడా జరగలేదు. అది మన విశ్వసనీయత. దుర్మార్గుడు వచ్చాడు, ముందు చెప్పాడు నేను ఈ రాజధాని ఆమోదిస్తా అన్నాడు. పోలవరం పూర్తి చేసి నదులు అనుసంధానం చేస్తే 2 పంటలకు కాదు, గుంటూరు జిల్లాలో 3 పంటలకు నీళ్లు ఇచ్చే అవకాశం వస్తుంది. 72% పూర్తి చేశాం. ఎన్నికల ముందు మేము అనుకున్నాం 2020కి పోలవరం పూర్తి చేయాలనుకున్నాం. నేను అడుగుతున్న తమ్ముళ్ళు మిమ్మల్ని అందరినీ, ఈరోజు ఏం జాబు రావాలంటే అందరూ కన్విన్స్ అయిపోయారు. ఎవరిని మాట్లాడినా మళ్ళీ జాబు రావాలంటే బాబు రావాలి. అందుకే నేను ఒక మాట అన్నాను, నేను బెస్ట్ డ్రైవర్ని ఈ రాష్ట్రానికి. ఒక ఆటో డ్రైవర్కి ఆదర్శంగా వాళ్ళని ఆదుకుంటా. యువత భవిష్యత్తు నేనే ముందుకు తీసుకుపోతూ మిమ్మల్ని సేఫ్గా మీ భవిష్యత్తు బంగారు భవిష్యత్తు చేసే బాధ్యత నాది. మా మహిళలకు రక్షణ ఇస్తూ ఏ మహిళకు కూడా అన్యాయం జరగకుండా మా తమ్ముడు పెట్టుకున్నాడు ఏపీకి డ్రైవర్ బాబు. మీరు ఒకటే పెట్టుకోండి.
వేమూరు మండలం చావలి గ్రామంలో వేమూరు వైఎస్ఆర్సీపీ ఎమ్మెల్యే అభ్యర్థి వరికూటి అశోక్ బాబు గ్రామస్తులకు ఘన స్వాగతం పలికారు. చావలి గ్రామంలో ఇంటింటికి తిరిగి తమ ప్రభుత్వ సంక్షేమ పథకాలను ఆయన అందరికీ వివరించారు. రాని వారికి తమ ప్రభుత్వం మరల అధికారంలోకి వచ్చాక అందజేస్తామని తెలిపారు. అనంతరం అశోక్ బాబు మీడియాతో మాట్లాడారు. చంద్రబాబు నాయుడుపై విమర్శల వర్షం కురిపించారు. తానేదో పారాచూట్ ద్వారా నియోజకవర్గానికి దిగుమతి అయినట్లు పేర్కొంటున్న చంద్రబాబు నాయుడు చంద్రగిరి నుంచి కుప్పం ఎందుకు వెళ్లాడు? నారా లోకేష్ మంగళగిరిలో ఎందుకు పోటీ చేస్తున్నారు? ఆయన బామ్మర్ది బాలకృష్ణ అనంతపురంలో ఎందుకు పోటీ చేస్తున్నాడో చెప్పాలని తెలిపారు. ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి ఆదేశాల మేరకు ప్రజాసేవ చేసేందుకు వేమూరు నియోజకవర్గానికి రావటం జరిగిందని ఈ సందర్భంగా తెలియజేశారు. ఇక్కడ టీడీపీ అభ్యర్థిగా ఉన్న బాబు ప్రజలకు అందుబాటులో లేకుండా గుంటూరులో ఉంటూ కేవలం ఓట్ల సమయంలోనే నియోజకవర్గానికి వస్తారని ప్రజలు తెలియజేస్తున్నారని వివరించారు. టీడీపీ అభ్యర్థి నక్కా ఆనందబాబు వారి అధినేత చంద్రబాబు నాయుడు తమను దండుపాలెం బ్యాచ్ గా విమర్శిస్తున్నారని, ఎవరు రౌడీ షీటర్లో ఎవరు దండుపాలెం బ్యాచో ప్రజలకు తెలుసునని అన్నారు. ఈ కార్యక్రమంలో నాయకులు, స్థానిక గ్రామ వైఎస్ఆర్సీపీ నాయకులు, కార్యకర్తలు, అభిమానులు తదితరులు పాల్గొన్నారు.
గ్రామ హెడ్ క్వార్టర్లో తెలుగుదేశం పార్టీ అధ్యక్షులు నారా చంద్రబాబు నాయుడు గారు, ఇక్కడ వేమూరు టీడీపీ అభ్యర్థిగా పోటీ చేస్తున్నటువంటి నక్కా ఆనందబాబు గారు, వీరి మీటింగ్లో ప్రచారంలో భాగంగా వాళ్ళు వచ్చి ఏమేం మాట్లాడారు, అవి నిజాల అబద్ధాల, అబద్ధాన్ని ఎంత స్మూత్గా మంచి అంటే నిజాలుగా చెప్తారనేది ఒకసారి మాట్లాడుకుందాం. చంద్రబాబు నాయుడు గారు ఇక్కడ ఒక అతను వచ్చాడు, పారాచూట్లో దిగాడు అని చెప్పేసేసి చెప్పాడు. ఎక్కడి నుంచో వచ్చాడని చెప్పేసేసి చెప్పారు. నేను చంద్రబాబు నాయుడు గారిని ఒకటే అడుగుతున్నాను, చంద్రబాబు నాయుడు గారు, మీరు చంద్రగిరి నుంచి కుప్పం ఎందుకు వెళ్ళారు? నడిచిపోయారా? పారాచూట్లో వెళ్ళారా? ఇక్కడ చెత్త అయ్యి అక్కడ కుప్పంకి వెళ్ళారా? మరి మీ కుమారుడు మందలగిరిలో, తప్పు వస్తుంది, మంగళగిరిలో ఆయన పారాచూట్లో వచ్చారా, ఈదుకుంటా వచ్చాడా? మీ బామ్మర్ది ఆయనది ఎక్కడ? ఆయన అనంతపురంలో ఎక్కడ? ఆయన పారాచూట్లో దిగారా, నడిచిపోయారా, గుర్రాల మీద పోయారా? అంటే ఏంటి మీ ఉద్దేశం? ప్రజా సమస్యల మీద పోరాటం చేసేవాడు ఎక్కడైనా, ప్రజా సర్వీస్ చేసేటువంటి వాళ్ళు ఎక్కడైనా పనికొస్తారు. మీ నక్క ఆనందబాబు గారు ఎక్కడా పనికిరారు. ఒక మత్తులో ఉంటారు, మాయ మత్తులో ఉంటాడు ఆయన. ఆయన ఎక్కడా పనికిరాక ఐదోసారి అని చెప్పారు మీరు. ఐదోసారి ఇక్కడ తప్పితే దిక్కు లేదు. డెల్టా వాసులు ఎంత మంచి వాళ్ళు అనేది నేను ఇక్కడికి వచ్చిన తర్వాత నేను చూశాను. ఈ డెల్టా ప్రాంతం వాళ్ళకి నేను చేతులెత్తి నమస్కరిస్తున్నా.
బీసీలు అంటే తెలుగుదేశం, తెలుగుదేశం అంటేనే బీసీలని నర్సరావుపేట టీడీపీ పార్లమెంట్ అభ్యర్థి లావు శ్రీకృష్ణదేవరాయలు తెలిపారు. శుక్రవారం సాయంత్రం వినుకొండ ఎంపీడీఓ కార్యాలయం ఎదురు ఎంపీ అభ్యర్థి లావు శ్రీకృష్ణదేవరాయలు, వినుకొండ అసెంబ్లీ అభ్యర్థి జీవి ఆంజనేయులు విజయాన్ని కాంక్షిస్తూ జయహో బీసీ సభని నిర్వహించడం జరిగింది. చంద్రబాబు హయాంలో బీసీలకు 34% రిజర్వేషన్ కల్పిస్తే నేడు జగన్ ప్రభుత్వం 24% కుదించిందని తెలిపారు. గతంలో మాదిరిగానే బీసీ కార్పొరేషన్ బీసీలకు రుణాలు ఇవ్వడం జరుగుతుందని తెలియజేశారు. ఈ కార్యక్రమంలో వినుకొండ నియోజకవర్గం జనసేన పార్టీ సమన్వయకర్త Konjeti Nagasrinu, Janasena party Andhra central coordinator Nishankar Srinivasarao, BC madam Ramesh, Vinukonda నియోజకవర్గం బీజేపీ ఇన్ఛార్జి మరియు టీడీపీ జనసేన బీజేపీ పార్టీల నాయకులు, కార్యకర్తలు తదితరులు పాల్గొన్నారు.
తీసుకొచ్చారు ఎన్టీఆర్ గారు. కేవలం నటనతో ఆపలా, నటనతో అయిపోయిన తర్వాత, సినిమా కెరీర్ అయిపోయిన తర్వాత రాజకీయాల్లోకి వచ్చారు. రాజకీయాల్లోకి వచ్చి అటు తెలంగాణ ఇటు ఆంధ్రాలో కొన్ని పేర్లు చెబుతా మీకే తెలుస్తుంది. ఆంధ్రాకు సంబంధించి నాయకులుగా ముందుకు తీసుకొచ్చారు జనంలోకి అంటే అది టీడీపీకే చెల్లింది, అది ఎన్టీఆర్కే చెల్లింది. దాని తర్వాత టీడీపీ నిధులు అధికారం ఇవ్వడం వేరు, గౌరవం ఇవ్వడం అనేది అతి ముఖ్యమైనది. ఈ మూడు కూడా బీసీలకి తెలుగుదేశం పార్టీలో ఈ మూడు కూడా దక్కాయని చెప్పి తెలియజేసుకుంటా ఉన్నాం. ఈ మూడు లేకుండా కేవలం ఎమ్మెల్యేలుగా గెలిచో, ఎంపీలుగా గెలిచో, కార్పొరేషన్ చైర్మన్లుగా ఉండో ఒక మూలను కూర్చోబెడితే దానివల్ల బీసీ సోదర సోదరి మనకి ఎక్కడా కూడా ఒరిగేది లేదు, ఎక్కడా కూడా ఏ విధమైన ఉపయోగం వచ్చేది లేదు. తెలుగుదేశం పార్టీ మీ అందరికీ తెలిసిందే, 34% రిజర్వేషన్ స్థానిక సంస్థల్లో కేటాయిస్తే దాన్ని ఇప్పుడు 24కి తీసుకొచ్చారు. చంద్రబాబు నాయుడు గారు చెప్పడం జరిగింది, మేము మళ్ళీ 34% రిజర్వేషన్ స్థానిక సంస్థల్లో తీసుకొస్తాం, తప్పకుండా బీసీలకి మళ్ళీ కూడా రాజకీయంగా ఎదిగే శక్తిని ఇస్తామని చెప్పి తెలుగుదేశం చెప్తా ఉంది. 50 సంవత్సరాలకే పెన్షన్ తీసుకొచ్చే కార్యక్రమం తెలుగుదేశం పార్టీ చేయబోతా ఉంది 2024 ఎలక్షన్ తర్వాత.
బీసీలకి ఉపశమనం కలిగించేదానికి కార్పొరేషన్ లోన్లు ఏదైతే గడిచిన 5 సంవత్సరాల్లో చాలా
ఆనాడు అన్న ఎన్టీ రామారావు గారు బడుగు బలహీన వర్గాల అభ్యున్నతి కోసం తెలుగుదేశం పార్టీని పెట్టారు. అన్న ఎన్టీ రామారావు గారు ఈ పార్టీని పెట్టినప్పుడు జ్యోతిరావు పూలే గారు ఆశయాల్ని, డాక్టర్ అంబేద్కర్ ఆశయాల్ని ఈ తెలుగుదేశం సాధిస్తుందని అన్న ఎన్టీ రామారావు గారు చెప్పిన విషయాన్ని గుర్తు చేస్తారు. సమాజమే దేవాలయం, ప్రజలే దేవుళ్ళని అన్న ఎన్టీఆర్ చాటి చెప్పారని అందరూ గుర్తు చేస్తారు. అమ్మా చెల్లెమ్మ, బీసీల పార్టీ అంటే తెలుగుదేశం పార్టీ. తెలుగుదేశం పార్టీకి బ్యాక్ బోన్, వెన్నుముక మన బీసీలను మీ అందరికీ నేను మనవి చేస్తున్నా. 40 సంవత్సరాలు ఎత్తిన జెండా ముగించకుండా ఈ బీసీ సోదరులందరూ రాష్ట్ర వ్యాప్తంగా తెలుగుదేశం పార్టీ జెండాని మోసి తెలుగుదేశం పార్టీని బలోపేతంగా ముందుకు నడిపించినటువంటి నా బీసీ సోదరులందరికీ పేరు పేరున పాదాభివందనాలు తెలియజేస్తున్నా. ఈ సైకో పాలనలో, జగన్మోహన్ రెడ్డి గారి పాలనలో బీసీలకి తీరని అన్యాయం జరిగింది. ఆనాడు ఎన్టీఆర్ మొట్టమొదటి రిజర్వేషన్లు లేనప్పుడు బీసీలకు స్థానిక సంస్థల ఎన్నికల్లో 24% రిజర్వేషన్ కల్పించాడు ఆనాడు ఎన్టీ రామారావు గారు. చంద్రబాబు
బొల్లపల్లి మండలం కేంద్రమైన బొల్లాపల్లి నందు శుక్రవారం సాయంత్రం బీసీ నాయకుల ఆత్మీయ సభ ఏర్పాటు చేశారు. కార్యక్రమానికి ముఖ్య అతిథిగా ఎమ్మెల్యే బొల్లా బ్రహ్మనాయుడు హాజరై సభను ఉద్దేశించి మాట్లాడారు. ఈ నెల 15వ తేదీన వినుకొండ పట్టణంలో బీసీ గర్జన సభ నిర్వహించడం జరుగుతుందని తెలిపారు. ఈ కార్యక్రమానికి బొల్లాపల్లి మండల బీసీ సోదరులు పెద్ద సంఖ్యలో హాజరయ్యారు. వీరితో పాటు నియోజకవర్గ స్థాయి నాయకులు తదితరులు పాల్గొన్నారు.
వాళ్ళు ఈరోజు మేము బీసీలకి బ్రహ్మాండంగా అన్ని విధాలా మేము సహకరిస్తున్నామని చెప్తారు. మీ అందరూ చూస్తున్నారు. అదే జగన్మోహన్ రెడ్డి గారు చెప్పాడు. ఇవాళ నరసరావుపేట మనకి స్వతంత్రం వచ్చిన తర్వాత ఎప్పుడు కూడా ఒక బీసీకి, ఒక బీసీ సోదరుడికి ఎంపీ స్థానం ఇచ్చినటువంటి పరిస్థితి నరసరావుపేటలో ఇంతవరకు చరిత్రలో లేదు. చరిత్ర సృష్టించింది మన గౌరవ ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారు. నరసరావుపేట ఎంపీగా అనిల్ కుమార్ గారికి ఒక బీసీకి ఎంపీ స్థానం కల్పించి ఎంపీ అభ్యర్థిగా పోటీ బరిలో దింపి మరి వాళ్ళ ఆయన మొట్టమొదటిసారిగా బీసీలకి ఎలాంటి అవకాశం మన పల్నాడు జిల్లాకి ఇచ్చాడో ఒక్కసారి అర్థం చేసుకోవాల్సిన అవసరం ఉంది.
ఈ అవసరం ఎలా ఉంది అనే దానికంటే కూడా ఇచ్చిన అవకాశాన్ని మన బీసీలందరూ కూడా సద్వినియోగం చేసుకోవాలి. మన ఎంపీ గారికి మంచి మెజారిటీతో మనం గెలిపించుకోవాల్సిన బాధ్యత మన బీసీ సోదరులందరికీ కూడా ఉందని ఈ సందర్భంగా తెలియపరుస్తున్నాను. మరి ఈరోజు అదే మాదిరిగా మనం ఎక్కడ కూడా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ తరపు నుంచి మరి అన్ని విధాల చూస్తే గతంలో
రెంటచింతల మండలం తుమ్మురుకోట గ్రామంలో టీడీపీ నాయకులు ప్రచార కార్యక్రమంలో కొందరు వైసీపీ నాయకులు దాడికి తెగబడ్డారు. ఈ దాడిలో మైనార్టీ నాయకులు పఠాన్ జలీల్ ఖాన్, చాంద్ పాషా గాయపడ్డారు. గాయపడ్డ వారిని మాచర్ల ప్రభుత్వ ఆసుపత్రికి తరలించారు. మాచర్ల టీడీపీ అభ్యర్థి జూలకంటి బ్రహ్మారెడ్డి పరామర్శించారు. ఈ దాడి ఘటనపై జూలకంటి బ్రహ్మారెడ్డి మాట్లాడారు. పిన్నెల్లి రామకృష్ణారెడ్డి కనుసన్నలో దాడులు జరుగుతున్నాయని మండిపడ్డారు. ఒక సామాజిక వర్గాన్ని అదే సామాజిక వర్గంపై ఉసిగొలుపుతూ దాడులు చేయించడం సిగ్గుచేటని అన్నారు. దాడి చేయించుకున్న టీడీపీ నాయకులపైనే పోలీసులు కేసులు కడుతున్నారని అన్నారు. జిల్లాకు నూతన ఎస్పీగా వచ్చిన దాడులు ఆగటం లేదు, దీనిపై ఉన్నతాధికారులు కలగజేసుకోవాలని అన్నారు.
ఈరోజు ఎన్నికల కోడ్ వచ్చింది, ఒక కొత్త అధికారి వచ్చారు, ఇకనైనా న్యాయం జరుగుతుందని చెప్పేసి ఆశించిన ఈ మాచర్ల ప్రజలకు పోలీసు వ్యవస్థ మీదే నమ్మకం పోయే విధంగా ఈరోజు మాచర్ల నియోజకవర్గంలో దాడులు జరుగుతూ ఉంటే తప్పుడు చిన్న చిన్న కేసులు పెట్టి వాళ్ళ మీద స్టేషన్ బెయిల్ ఇస్తారా? తెలుగుదేశం కార్యకర్త మీద దాడి జరిగినప్పుడు వాళ్ళకి చిన్న గీత పడితేనేమో 307 కడతారా? జంగమేశ్వరపాడోళ్ళు మించాలపాడు వెహికల్ మీద దాడి చేసి వాళ్ళని గాయపరిచారు. ఇన్ని సంఘటనలు వరుసగా జరుగుతూ ఉంటాయి. కారంపూడిలో దాడి చేశారు. ఇన్ని సంఘటనలు వరుసగా కనపడతా ఉంటే ఏం చేస్తారు? బిక్కు బిక్కుమని బతుకుతారు. ఈ అరాచక పరిపాలన, ఈ దుర్మార్గపు పరిపాలన, ఈ రౌడీ రాజ్యం, ఈ గూండాగిరిలు ఈ పల్నాడు ప్రజల్ని మెడలు వంచుతా ఉంటే ఎన్నాళ్ళు సహిస్తారు?
మీరందరూ కూడా మీ భవిష్యత్తు కోసం, మీ హక్కుల కోసం, మీ స్వేచ్ఛ కోసం ఇలాంటి అరాచక శక్తులకి బుద్ధి చెప్పకపోతే, ఈరోజు భయపడితే భవిష్యత్ అంతా కూడా భయంతో బిక్కు బిక్కుమంటూ క్షణ క్షణం భయం భయంగా బతకాల్సిన పరిస్థితులు వస్తాయి. ఇప్పటి వరకు చాలా సంయమనంగానే మాట్లాడుతూ వచ్చాం. ప్రజలు మేల్కొనాలి. మిమ్మల్ని ఎవరు పెట్టి పోషించ.
వినుకొండ పట్టణంలోని స్థానిక వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కార్యాలయం నందు నేడు బీసీ రిజర్వేషన్ పితామహుడు బిపి మండల్ వర్ధంతి వేడుకలు ఘనంగా నిర్వహించడం జరిగింది. ఈ సందర్భంగా ఎమ్మెల్యే బొల్లా బ్రహ్మనాయుడు వారి చిత్రపటానికి పూలమాలలు వేసి ఘనంగా నివాళులర్పించారు. ఈ కార్యక్రమంలో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులు, బీసీ నాయకులు, కార్యకర్తలు పాల్గొన్నారు.
మహనీయుడు బిపి మండల్ గారు ఆయన వర్ధంతి సందర్భంగా ఇక్కడికి వచ్చి అందరూ కూడా ఘనంగా నివాళులర్పిస్తున్న ప్రతి ఒక్కరికి, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులకి, కార్యకర్తలకి, అభిమానులకి అందరికీ పేరు పేరున హృదయపూర్వక నమస్కారాలు తెలియపరుస్తున్నాను. అలాంటి మహానుభావుల ఆలోచనలే ఈనాటి ఈ భారతదేశం మరి అన్ని విధాల వెనకబడ్డ వర్గాల వారికి సహాయ సహకారాలు అందించాలి, వెనకబడ్డ వర్గాలు ఎప్పుడూ అలాగే ఉండిపోతున్నాయని చెప్పినటువంటి వాళ్ళల్లో ఒకరైనటువంటి మన బిపి మండల్ గారు. అలాంటి వాళ్ళని మనం ఇవాళ మన పార్టీ ఆఫీసులో ఘనంగా ఆయనకు నివాళులు అర్పించడం జరిగింది. మరి అదేవిధంగా ఈరోజు ఇలాంటి వాళ్ళ సూచనలు, ఇలాంటి వాళ్ళ సలహాలు, ఇలాంటి వాళ్ళు చేసినటువంటి తీర్మానాలు వాటన్నిటిని ఆమోదించి కానీ అమలుపరచకుండా చానాలు కొన్ని రాష్ట్రాల్లో అలా ఉండిపోయింది. ఇవాళ మన రాష్ట్రంలో మన ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారు ఎస్సీలకి, ఎస్టీలకి, బీసీలకి, మైనార్టీలకి అన్ని విధాల హక్కులు చేర్చుకొని వారందరికి కూడా ఇవాళ 50% చట్టసభల్లో అవకాశం కల్పించినటువంటి ముఖ్యమంత్రి మన జగన్మోహన్ రెడ్డి గారు. చట్టసభల్లో ఈనాడు సీట్లు ఇచ్చి 50% సీట్లు ఇచ్చినటువంటి ముఖ్యమంత్రి కూడా మన జగన్మోహన్ రెడ్డి గారు. అంటే మైనార్టీస్కి కానీ, బీసీలకు కానీ, ఎస్సీలకు కానీ, ఎస్టీలకు కానీ అంటే 50%, 100కి 50% సీట్లు వీళ్ళకి వెనకబడ్డ అరు అని చెప్పుకునే వాళ్ళకంటే ముందుండాలి. వాళ్ళు ముందు చట్టసభల్లో వాళ్ళకి ప్రాధాన్యత కల్పించాలి. ప్రాధాన్యత
సీఎం జగన్మోహన్ రెడ్డిని నమ్మటానికి జనం సిద్ధంగా లేరని, అందుకే మేమంతా సిద్ధం అటర్ ఫ్లాప్ అని తెలుగుదేశం పార్టీ పల్నాడు జిల్లా అధ్యక్షులు జీవి ఆంజనేయులు ఎద్దేవా చేశారు. శనివారం వినుకొండ 1వ వార్డులో కళ్యాణపురి కాలనీలో తనయుడు హరీష్ తో జనసేన రాష్ట్ర నాయకుడు నిశంకర శ్రీనివాసరావు కలిసి ఎన్నికల ప్రచారం నిర్వహించడం జరిగింది. కూటమి అభ్యర్థి జీవి ఆంజనేయులు ఇంటింటికి తిరిగి సూపర్ 6 పథకాలను వివరించి కరపత్రాలని అందించడం జరిగింది. కాలనీలో ఆంజనేయులకి జనం నీరాజనం పలికారు. ఈ కార్యక్రమంలో తెలుగుదేశం, జనసేన, బీజేపీ నాయకులు, కార్యకర్తలు పాల్గొన్నారు.
ఎంప్లాయీస్కి ఇవ్వాల్సిన ప్రావిడెంట్ ఫండ్ అన్ని కూడా తాకట్టు పెట్టి మొత్తం తీసుకున్నాను. నమస్కారం అమ్మా, బాగున్నారా? ధైర్యం తీసుకోవద్దు, 10 మంచిగా చెప్పాలి నువ్వు అందరికీ, ధైర్యంగా ఉండాలి. మన గవర్నమెంట్ వచ్చినాక అప్లికేషన్ పెట్టుకోవాలి, వచ్చేది మంది గవర్నమెంట్. ఖాళీఖానా కట్టిస్తా గవర్నమెంట్ డబ్బులతో ఎన్ఎస్పి కాలనీలో ఎకరం స్థలంలో ఈద్గా బాగు చేపిస్తా, చుట్టూరు కాంపౌండ్ వాళ్ళు పెట్టించి బాగు చేపిస్తా. మీ సహకారం కావాలా?
లావు శ్రీకృష్ణదేవరాయలు గారిని అఖండమైన మెజార్టీతో గెలిపించవలసిందిగా కోరుతున్నాము.
సైకిల్ నువ్వు కరెంటు బిల్లులు పెంచాడు, వంట గ్యాస్ పెంచాడు, జగన్ వచ్చినాక
మన వార్డులో కూడా వచ్చారమ్మా ప్రచారంలో భాగంగా మన ప్రీతమ నాయకులు పేదల పాలిటి పెన్నిధి నాయకులు జీవి ఆంజనేయులు గారు, అదేవిధంగా వారి కుమారుడు హరీష్ బాబు గారు, నిశంకరరావు గారు ముగ్గురు కూడా ప్రచారానికి ఇచ్చేశారు. మనం 1వ వార్డు.
నాకు 18,000 కూడా రాలేదు.
ఇప్పుడు నీకు వస్తాయి నెల నెల నీ అకౌంట్కి 1500 వేస్తారు, 1500 వేస్తారు. ఎంతమంది ఆర్డర్లు ఉంటే అంతమందికి వేస్తారు, నెల నెల 1500 వేస్తారు. ఉద్యోగాలు ఇస్తారు. జగన్ పాలనలో ఉద్యోగాలు 5,000 ఇచ్చి డిగ్రీ చదివిన 5,000 ఇచ్చి వాలంటీర్లు పెడితే అదేం ఉద్యోగం, అది సరిపోదు కదా. దాన్ని కూడా 10,000 చేస్తున్నారు చంద్రబాబు గారు. ఇప్పుడు ఉద్యోగం వచ్చేదాకా నీకు నెలకు 3,000 ఇస్తారమ్మా, జాబ్లు జాయిన్ అయిన దాకా నిరుద్యోగ భృతి. అంతమంది ఒకప్పుడు.
ఈ నెల 8వ తేదీన సాగర్ కాలువల నీటిని విడుదల చేశారని, వినుకొండ ప్రజలకు త్రాగునీరు కొరకు సింగర చెరువును పూర్తి స్థాయిలో నీటితో నింపే విధంగా చర్యలు తీసుకుంటున్నామని ఎమ్మెల్యే బొల్లా బ్రహ్మనాయుడు తెలియజేశారు. ఇప్పటికే వినుకొండలోని నీటి సమస్యను పరిష్కరించే విధంగా అనేక విధాలుగా చర్యలు తీసుకుంటున్నామని అన్నారు. ముఖ్యమంత్రి వర్యులు జగన్మోహన్ రెడ్డి సహకారంతో సాగర్ జలాలను నింపుకోగలుగుతున్నామని, ముందుటి ఎండాకాలంతో కూడా నీటి ఎద్దడి లేకుండా చర్యలు తీసుకున్నామని తెలియజేశారు. గతంలో త్రాగునీటిని చేపల చెరువుకి మళ్లించుకొని ప్రజలు ఇబ్బందులకి గురి చేసింది తెలుగుదేశం పార్టీ వాళ్ళు కాదా అని మండిపడ్డారు. అలాంటి పనులు చేసిన మీరు ఇప్పుడు నీతి వాక్యాలు చెబుతూ ఉంటే దయ్యాలు వేదాలు వల్లిస్తున్నట్లుగా ఉందని ఎద్దేవా చేశారు.
పట్టణానికి త్రాగునీరు సమస్యని పరిష్కారం చేయటంలో మనం అన్ని విధాల పూర్తి స్థాయిలో ఎక్కడ కూడా ఇబ్బంది లేని విధంగా వినుకొండ పట్టణ ప్రజలకి మరి మంచినీటి సౌకర్యాన్ని పూర్తిగా ఉపయోగించుకునే విధంగా ఈరోజు గౌరవ ముఖ్యమంత్రి గారు మళ్ళా సాగర్ నుంచి నీళ్లు పంపించటం, ఆ నీళ్లు మన సింగర చెరువుకి ఇప్పుడు పూర్తి స్థాయిలో ఫుల్ ఫ్లెడ్జ్డ్గా నింపేదానికి నింపుకుంటున్నాం. ఇక ఎవరు కూడా ఈ ఎండాకాలం కూడా ఆందోళన చెందాల్సిన అవసరం లేదు. అన్ని విధాల పూర్తిగా మొన్న మధ్య మీరు తప్ప ఒక 5 నిమిషాలు 10 నిమిషాలు తక్కువగా వదులుతున్నారు అని అంటే ఆడ అడ్డం పెట్టాలంటారు, అక్కడ అడ్డం వేస్తామంటారు, అక్కడ కొండ్రముట్ల పోవాలంటారు. ఏంటయ్యా మీ బాధ? మీరు ఎంత బాధపడినా 24 గంటలు బ్రహ్మనాయుడు కాలువ కట్ట మీదనే ఉంటాడన్న సంగతి కూడా గుర్తు చేసుకోవాల్సిన అవసరం ఉంది. చెరువులు మొత్తం పూర్తి స్థాయిలో ఫుల్ పెజ్డ్గా నింపుతున్నాం. మాకు ప్రజలకి మంచి జరగటమే మాకు కావాల్సింది. మంచి కోసమే ఈ ప్రభుత్వం పనిచేస్తుంది. ప్రజలు తెలుసుకుంటున్నారు. రోజు మీకు నీళ్ళు వస్తున్నాయి కదమ్మా, మీకు తెలుసు కదమ్మా, ఇంకా ఎక్కువ సమయం ఇస్తామమ్మా, నా వచ్చిన నీళ్ళు అన్ని విధాలు తెచ్చాం. వాళ్ళకి వాళ్ళందరినీ ఏమనాలో అర్థం కాల, దుష్మాన్లు అనాలి. ఆ దుష్మాన్లంతా ఒకటే బాధ, ఒకటే ఏడుపు. నీళ్లు రాకపోతే బ్రహ్మనాయుడు గారికి సరిపోద్ది, ఇప్పుడు కాలువ నీళ్లు ఇయ్యరు. ఎందుకు అనుకోవాలి అలా? మన వినుకొండ ప్రజలందరికీ మంచి జరగాలి, మంచిగా నీళ్లు అందాలి, మంచిగా వాళ్ళందరికీ సర్వీస్ ఇవ్వాలి.
భవిష్యత్తుపై సొంత పార్టీలో నమ్మకం కలిగించలేని ముఖ్యమంత్రి జగన్ రెడ్డిని 5 కోట్ల మంది ప్రజలు ఎలా విశ్వసిస్తారో చెప్పాలని తెలుగుదేశం పార్టీ పల్నాడు జిల్లా అధ్యక్షులు జీవి ఆంజనేయులు ప్రశ్నించారు. నమ్మి ఓటేసిన ప్రజలతో పాటు వెంట నడిచిన వారందరినీ నిలువున ముంచపట్టే ఎవరు వైకాపాలో ఇమడలేక బయట మార్గాలు వెతుక్కుంటున్నారని ఎద్దేవా చేశారు. వినుకొండ 1వ వార్డు వెన్నపూస కాలనీకి చెందిన 20 వైసీపీ కుటుంబాలు తెలుగుదేశం పార్టీలో చేరారు. ఎన్నికల ప్రచారంలో ఉన్న జీవి ఆంజనేయుల సమక్షంలో వారంతా తెలుగుదేశం తీర్థం పుచ్చుకున్నారు. వారందరికీ పార్టీ కండవాన్ని కప్పి పార్టీలోకి ఆహ్వానించారు. ఈ సందర్భంగా జీవి ఆంజనేయులు మాట్లాడుతూ ప్రస్తుతం చేరికల్లో ఎవరిని తెలుగుదేశం పిలిస్తే రావటం లేదని, వారంతట వారే జగన్ కు గత ఎన్నికల్లో ఎందుకు మద్దతు ఇచ్చామా అనే పశ్చాత్తాపంతో పసుపు కండవాలు కప్పుకుంటున్నారని తెలిపారు.
సంవత్సరానికి 18,000 ఇస్తారు. అలాగే చిన్నపిల్లలు ఉంటారు, పిల్లలు మీకు ఎంత మంది ఉంటే అంతమంది చదివించి
చిన్న సుబ్బయ్య, చిన్న సుబ్బయ్య.
బలాని పోలేరమ్మ, అలాగే సాంబయ్య ఈరోజు వైఎస్ఆర్ పార్టీ నుండి తెలుగుదేశం పార్టీ చేరినందుకు అభినందనలు తెలియజేస్తున్నా. అలాగే కొమ్మ సుబ్బయ్య గారు, అలాగే వాళ్ళ కొడుకులు, వాళ్ళ బంధువులు అందరూ కూడా 10 కుటుంబాలు ఈరోజు తెలుగుదేశం పార్టీలో చేరారు వెన్నపూస కాలనీలో. వీళ్ళందరికీ పేరు పేరున హృదయపూర్వక స్వాగతం తెలియజేస్తున్నా తెలుగుదేశం పార్టీలో చేరినందుకు. అలాగే గత ప్రభుత్వంలో బొల్లా బ్రహ్మనాయుడు ఇక్కడున్న పేదలకి ఒక్కరికి కూడా ఒక ఇల్లు ఇవ్వలేదని, కనీసం ఒక రోడ్డు కావాలంటే రోడ్డు వేయలేదని, కనీసం ఒక సైడ్ కాలువ కూడా నిర్మించలేదని, అసమ్మతితో పనులు చేయలేదని ఆ బాధతో ఈరోజు తెలుగుదేశం పార్టీలో చేరారు. ఖచ్చితంగా వీళ్ళందరికీ హామీ ఇస్తున్నా, రేపు తెలుగుదేశం ప్రభుత్వం రాబోతుంది. ఇంటింటికి ట్యాప్లు వేసి, కుళాయిలు వేసి ప్రతి ఇంటికి మంచినీళ్ళు ఇస్తాను. అర్హత ఉన్న వాళ్ళకి 50 సంవత్సరాలకి బీసీలకి, ఎస్సీలకి, ఎస్టీలకి పెన్షన్లు ఇవ్వడం జరుగుతుంది. నెలకి 4,000 పెన్షన్, 3,000 పెన్షన్ పెంచుతూ చంద్రబాబు గారు 4,000 పెన్షన్ ఇవ్వబోతున్నారు. ప్రభుత్వ పథకాలు సూపర్ 6 పథకాలు కూడా అందరికీ అర్హత ఉన్న పెన్షన్, అర్హత ఉన్న పేదవాళ్ళందరికీ అందజేస్తాం సూపర్ 6 పథకాలు కూడా. ఈరోజు పార్టీలు వేరే వాళ్ళందరికీ అభినందనలు, ధన్యవాదాలు తెలియజేస్తూ పార్టీ యొక్క అభివృద్ధికి శక్తివంతం లేకుండా కృషి చేయాలని చెప్పేసి అందరినీ కోరుకుంటూ.
ప్రపంచ విజ్ఞానకాని భారతదేశ రాజ్యాంగ నిర్మాత డాక్టర్ అంబేద్కర్ 133వ జయంతి కార్యక్రమం రేపు ఆదివారం రాష్ట్ర వ్యాప్తంగా ఆయన జయంతి వేడుకలు గ్రామ గ్రామాన ఘనంగా నిర్వహించాలని ఈరోజు పల్నాడు జిల్లా నర్సరావుపేట కేంద్రం నుంచి మాల మహానాడు రాష్ట్ర అధ్యక్షులు డాక్టర్ గోదా జాన్పాల్ పిలుపునిచ్చారు. ఈ సందర్భంగా మాల మహానాడు రాష్ట్ర అధ్యక్షులు డాక్టర్ గోదా జాన్పాల్ మాట్లాడడం జరిగింది. దేశానికి దశ దిశను తెలియచేసేలా సంవత్సరాలుగా అంటరానితనాన్ని, అస్పృశ్యతను ఎదుర్కొంటున్న కులాలకు ఈ రాజ్యాంగంలో ఎన్నో హక్కులు కల్పించి ఈ దేశ ప్రతి పౌరునికి సమానత్వాన్ని చాటే విధంగా ప్రపంచంలోని అన్ని రాజ్యాంగాల కంటే భారతదేశ రాజ్యాంగం భిన్నత్వంలో ఏకత్వం కలిగిన సర్వ సౌభ్రాతృత్వం కలిగిన రాజ్యాంగాన్ని అందించిన మహానుభావులు పుట్టినరోజు వేడుకల్ని ఈ దేశం మాత్రమే కాదు ప్రపంచంలోని పక్క దేశాల్లో విజ్ఞత కలిగిన ప్రతి ఒక్కరు కూడా జరుపుకోవాలని తెలియజేశారు. అంబేద్కర్ జయంతి వేడుకలు ప్రతి జిల్లాతో పాటు ఈ జిల్లాలోని అన్ని నియోజకవర్గాలలో ప్రతి మండల కేంద్రంలో గ్రామ గ్రామాన అంబేద్కర్ ని స్మరించుకోవటం మన అదృష్టంగా భావిస్తున్నట్లు తెలియజేశారు. ఈ సందర్భంగా వారు మాట్లాడారు. జయంతి సందర్భంగా నర్సరావుపేట పట్టణం 12 వార్డు బాపనయ్య నగర్ లో గల అంబేద్కర్ విగ్రహం వద్ద నుంచి భారీ ర్యాలీతో పల్నాడు రోడ్లో అంబేద్కర్ కాంస్య విగ్రహం వరకు రాష్ట్ర కమిటీ ఆధ్వర్యంలో ఘనంగా నివాళులర్పించడం జరిగింది. కావున పల్నాడు జిల్లా నుంచి అంబేద్కర్ వాదులు, ప్రజాస్వామ్యవాదులు తరలి రావాలని గోదా జాన్పాల్ పిలుపునిచ్చారు.
జై భీమ్.
నేను మీ గోదా జాన్ పాల్, మాల మహానాడు ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర అధ్యక్షుడిని. రేపు అనగా ఈ దేశానికి దశ దిశను తెలిపి ప్రపంచ దేశాల్లో కల్లా భారతదేశానికి భిన్నత్వంలో ఏకత్వం కలిగినటువంటి రాజ్యాంగాన్ని, సమసమానత్వం కలిగినటువంటి రాజ్యాంగాన్ని, సార్వభౌమాధికారం కలిగినటువంటి రాజ్యాంగాన్ని, ప్రపంచ దేశాలు గర్వించదగినటువంటి మహత్తరమైనటువంటి ఒక మంచి రాజ్యాంగాన్ని అందించినటువంటి మహానుభావుడు డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ గారు జన్మించిన రోజు రేపు అనగా ఏప్రిల్ 14 ఆదివారం. పల్నాడు జిల్లాలో ఉండబడేటటువంటి 7 నియోజకవర్గాల్లో, అలాగే రాష్ట్ర వ్యాప్తంగా గ్రామ గ్రామాన అంబేద్కర్ గారి జయంతి కార్యక్రమాన్ని ఘనంగా నిర్వహించాలని మాల మహానాడు రాష్ట్ర కమిటీ నుండి పిలుపునిస్తూ, అలాగే ఎన్నికల కోడ్ అమల్లో ఉన్నప్పటికీ రాష్ట్ర ప్రభుత్వం డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ గారి జయంతి కార్యక్రమాన్ని ఘనంగా నిర్వహించాలని ప్రతి జిల్లా కలెక్టర్కి అంబేద్కర్ జయంతి కార్యక్రమాన్ని నిర్వహించేందుకు ప్రతి జిల్లాకి 1,00,000 రూపాయలు కేటాయించినటువంటి రాష్ట్ర ప్రభుత్వం ఈరోజు గ్రామ స్థాయిలో ప్రతి ప్రభుత్వ అధికారి అంబేద్కర్ గారి చిత్రపటంతో జయంతి కార్యక్రమాన్ని నిర్వహించాలని, సెలవు దినమైనప్పటికీ మరొకసారి అంబేద్కర్ గారి జయంతి సందర్భంగా పల్నాడు జిల్లాతో పాటు రాష్ట్ర ప్రజలందరికీ కూడా అంబేద్కర్ గారి జయంతి వేడుకలను ఘనంగా నిర్వహించాలని సందర్భంగా తెలియజేస్తా ఉన్నా. జై భీమ్, జై భారత్.
ఈ వార్తలు ఇంతటితో సమాప్తం. మరొక బులెటిన్లో మళ్ళీ కలుద్దాం. నమస్కారం.